ఒక్కరోజు ముందుగానే ఎన్.టి.ఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మంత్రి పల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమార్. వివరాల్లోకి వెళ్తే ఈ రోజు అనగా srungavarapukota మండలం శివరామరాజుపేట పంచాయతీ బాలకృష్ణ రాజాపురం గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, srungavarapukota శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి. 1వ తారీఖు ఆదివారం కావడంతో ఒక రోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మంత్రి, ఎమ్మెల్యే ఉదయాన్నే ఇంటింటికి వెళ్లి నాయకులు, అధికారులతో కలిసి పింఛన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ, వైస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి, మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు మరియు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోనసీమ జిల్లా వెళ్తున్నారు. మరి అలాగే ప్రతి శాసనసభ్యుని కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో ఒక గ్రామం వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో మాట్లాడి వాళ్ళని ధైర్యపరిచి వాళ్ళతో మమేకమై మనందరినీ కూడా పేదల దినోత్సవం కింద ఆ రోజు ప్రతి గ్రామం ఏదో ఒక గ్రామంకి వెళ్ళమని చెప్పడం జరిగింది. మరి ఆ తరుణంలో రాత్రి సుమారు 8 గంటలకి నేను చెప్పంగానే స్థానిక శాసనసభ్యురాలు మా సోదరి కోళ్ళ లలితమ్మ గారు వెంటనే పలానా ఊరు వెళ్తున్నాను బాబు, ఈ ఊరికి రండి కలిసి వెళ్దాం అనగానే చాలా తక్కువ టైంలో నాకు మంచి ఆహ్వానం పలికించినటువంటి గ్రామస్తులకి
ఆదరించి నడిపించిన తర్వాత సంవత్సర కాలం కావస్తూ ప్రతి నెల పెన్షన్స్ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్న సర్పంచ్ సహకారంతో, గ్రామ కూటమి నాయకులు కార్యకర్తల సహకారంతో పంపిణీ అనేది మరి మీకోసం మేమంతా పనిచేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే మా మీద గురుతుల బాధ్యత పెట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మరలా పూర్వ వైభవానికి అందరూ కూడా సహకరించి ముందుకు నడిపించాలని మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి అభిమానించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, మన దురదృష్టమా, అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని మరలా నడిపించే నాయకత్వం ఒక చంద్రబాబు గారనే మనం అందరం కూడా అభిమానించి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మీ అందరూ నడిపించారు. మరి అదే దశగా మరి మీ అందరికీ భరోసా ఇస్తున్న ఈనాటి కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పడితే, లోటు బడ్జెట్ ఉన్నా, రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా పెద్ద మనసుతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట కట్టుబడి ప్రభుత్వం వచ్చిన నెలలోపే పెన్షన్స్ని 4,000, 6,000, 15,000 రూపాయలు పెంచి ఆదుకుంటున్న ఘనత మన కూటమి ప్రభుత్వానికి. ఇంకా మన గౌరవ మంత్రి గారి సహకారంతో ఇంకా మనం పెన్షన్స్ ఇవ్వాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఇవాళ కొత్త పెన్షన్లు ఎవరైతే భర్త చనిపోయి 3 నెలల నుంచి ఆ నెలలోనే తర్వాత నెలలో పెన్షన్స్ మేము ఇవ్వగలుగుతున్నాం. ఇంకా కొన్ని పెన్షన్స్ గౌరవ మినిస్టర్ గారైన శ్రీనివాస్ గారి దృష్టిలోకి, ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి వచ్చాయి. ఏదైతే గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో పెన్షన్స్ కొన్ని విడిచిపెట్టిందో వాటిని కూడా త్వరలో రాబోయే జూన్ 12వ తారీఖు లోపు 1,20,000 కొత్త పెన్షన్లు ఇవ్వడానికి వాళ్ళు మరలా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు మంత్రి గారి సహకారంతో. మన గ్రామంలో ఇప్పటికే బాబు ఇక్కడ చూస్తే
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.